Welcome to our channel. ప్రస్తుతం tollywood లో బోయపాటి గారు ఒక పెద్ద అప్డేట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఒక పక్కన అఖండ సక్సెస్ ఎంజాయ్ చేస్తూనే మరొక అప్డేట్ ఇవ్వటం. అయితే ఈ అప్డేట్ వెనకాలే ఒక సీక్రెట్ కూడా దాగుంది. చిరంజీవి గారి ఫ్యామిలీకి balakrishna గారికి కొంచెం గ్యాప్ తెచ్చే విధంగా ఆయన తీసుకున్న డెసిషన్ ఉందంటూ కొన్ని ట్రోల్స్కి గురవుతూ ఉన్న సందర్భాలు అయితే చూస్తున్నాం. అయితే దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడతాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో బోయపాటి గారు, balakrishna గారికి బోయపాటి గారికి చాలా క్లోజ్ రిలేషన్. ఇదిలా ఉంటే అల్లు ఫ్యామిలీకి లేదా గీతా ఆర్ట్స్కి సంబంధించి చిరంజీవి గారికి రిలేషను, ఈ మధ్యలో బోయపాటి గారు గీతా ఆర్ట్స్తో కలవటాన్ని ఎలా చూడాలి? ఈ రెండు ఫ్యామిలీస్కి దూరం పెరుగుతుందంటారా, లేకపోతే balakrishna గారితో కలిసి నెక్స్ట్ మూవీ చేయడానికి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవబోతున్నాయండి?
అసలు గీతా ఆర్ట్స్లో balakrishna గారు చేయటం అనేది ఇవాళ ఒప్పందం కాదు. అన్స్టాపబుల్ జరిగేటప్పుడే జరిగింది ఇది. ఎందుకంటే అన్స్టాపబుల్ చేశారు కదా, మరి అప్పుడు ఎలాంటి అబ్జెక్షన్ లేనప్పుడు సినిమా చేస్తే ఎలాంటి అబ్జెక్షన్స్ ఎందుకు వస్తాయి? అదొక పాయింట్. ముఖ్యంగా ఏంటంటే అల్లు రామలింగయ్య గారికి ఎన్టీ రామారావు గారికి ఉన్న అనుబంధం గురించి ఎవరికీ తెలియంది కాదు. చిరంజీవి గారి సినిమా ఫీల్డ్ రాకముందు నుంచి కూడా అనుబంధం ఉంది అల్లు రామలింగయ్య గారికి ఎన్టీ రామారావు గారికి. అది ఎప్పుడుదో ఆ బంధం ఎప్పుడుదో. చిరంజీవి గారికి మరి ఈ ఫ్యామిలీకి బంధం ఏర్పడినంత మాత్రాన ఇది దూరం అయిపోతుందని అనుకోవడం పొరపాటు.
కేవలం బిజినెస్ లానే చూడాలి
అంతే. ఇప్పుడు చిరంజీవి గారు balakrishna గారు ఫ్రెండ్సే. వాళ్ళందరూ ఆ టీమ్ అంతా వాట్సాప్ గ్రూప్ అంతా ఒక మీటింగ్ పెట్టుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఫ్రెండ్షిప్పే ఉంది కదా. కాబట్టి ఏమో రేపొద్దున చిరంజీవి గారు కూడా దీంట్లో యాక్ట్ చేయొచ్చేమో అఖండ 3లో. ఎందుకంటే బోయపాటి గారితో సినిమా చేయాలని కోరిక చిరంజీవి గారికి చేసినట్టు అవుతుంది. కాబట్టి వినయ విధేయ రామ ఎట్లాగో చేశారు కాబట్టి రామ్ చరణ్తో చిరంజీవి గారు కూడా జాయిన్ కావచ్చేమో, చెప్పలేము అఖండ 3లో. ఎందుకంటే అఖండ స్టామినా పెరుగుతుంది కదా. శంబలా వెళ్తాడు, ఇది 6 పార్ట్లు చేయొచ్చు అని చెప్పి బోయపాటి గారు చెప్తున్నారు. ఇప్పుడు ఎవెంజర్స్ ఎండ్ గేమ్ ఎట్లాగో ఎన్ని పార్ట్లు ఉందో ఈ కథ కూడా అన్ని పార్ట్లు చేసే కెపాసిటీ ఉందని చెప్పి బోయపాటి గారు చెప్తున్నారు.
ప్రస్తుతం అదే కదా నడుస్తుంది, పంచభూతాలు ఇప్పుడు మూడోది నడుస్తుంది. సో అలాంటి సీక్వెల్ ప్లాన్ చేసి
అలా సీక్వెల్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే అసలు అఖండ సినిమాకి సాధారణంగా ఒక నిర్మాత ఒక సినిమా చేస్తే సీక్వెల్ రైట్స్ ఆ నిర్మాతకే ఉంటాయి. ఇప్పుడు డైరెక్టర్లు అందరూ కూడా కొంత తెలివి మీరిపోయారు. ఎందుకంటే రైట్స్ వాళ్ళ దగ్గర అట్టు పెట్టుకుంటున్నారు. ఈ సినిమా వరకే, ఈ పార్ట్ వరకే మీకు రైట్స్ అనేలా అమ్మేలాగా చేసుకుంటున్నారు అగ్రిమెంట్లు. ఇప్పుడు మిర్యాల రవీంద్ర రెడ్డి గారికి అఖండ పార్ట్ 1 చేశారు. ఇప్పుడు ఈ ఆచంట రాము గోపి వాళ్ళకేమో ఈ సెకండ్ పార్ట్ చేశారు. ఇప్పుడు మూడో పార్ట్ గీతార్ట్స్కి చేస్తున్నారు. గీతార్ట్స్కి తప్పేం లేదు, ఇప్పుడు ఆయన ఇష్టం, బోయపాటి గారి ఇష్టం. కానీ ఇమ్మీడియట్గా నేను చేయలేమనుకున్నా, వేరే సినిమా చేసిన తర్వాత చేస్తారేమనుకుంటున్నాను. ఒకవేళ ఆ ప్రాజెక్టు అఖండ 3 అవుతుందా లేకపోతే వేరే ప్రాజెక్ట్ ఏమన్నా కథ పట్టుకెళ్ళారా బోయపాటి గారు అనేది తెలియదు నాకు. అయితే వార్తలు అయితే అఖండ 3నే గీతా ఆర్ట్స్తో చేయబోతున్నారని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి కాబట్టి నిజమని అనుకోవడానికి అవకాశం ఉంది.
సో ఆల్రెడీ ఇది గతంలో జరిగిన అగ్రిమెంట్ కింద చూస్తే ప్రస్తుతం అయితే balakrishna గారికి ఈ విషయం తెలియకుండా ఉంటుందా అంటే అతిశయోక్తి. ఎందుకంటే తెలియకుండా ఉండదు కదండి. ఇప్పుడు ఒకవేళ తెలిస్తే ఆయన ఏమైనా రెస్పాండ్ అయినట్టు ఏమైనా అప్డేట్స్ ఉన్నాయండి, లేకపోతే ఎలా రెస్పాండ్ అవుతారనేది మీ ఉద్దేశం?
అంటే ఇప్పుడు ఆల్రెడీ మల్యాన్ గోపిచంద్ సినిమా ఉంది, అది స్టార్ట్ అవుతుంది. ఆదిత్య 999 అనే సినిమా అది ఒకటి ఉంది, అది ఒక పక్కన ప్యారలల్గా జరుగుతూ ఉంటే దాని తర్వాత వచ్చే సినిమాలో బహుశా ఈ ప్రాజెక్ట్ అయి ఉండొచ్చు.
ఓకే.
ఎందుకంటే ఆదిత్య 999 చేసిన తర్వాతే ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కథాపరంగాను దానికి ఖచ్చితంగా ఒక 3-4 నెలలు కూర్చోవాల్సిందే. ఇలా అనుకుంటే ఇలా కథ డైలాగులు వచ్చేవు. చాట్ జీపీటీలో అడిగితే అఖండ 3కి సబ్జెక్ట్ ఇమ్మంటే ఇచ్చేస్తుంది స్క్రిప్ట్. ఆ స్క్రిప్ట్ చూస్తే జనాలు చూస్తారా? జనాలు చూసేలాగా స్క్రిప్ట్ ఉండాలి, డైలాగులు ఉండాలి. కాబట్టి దానికి టైం పడుతుంది. ఇప్పుడు కూడా ఒక 3-4 నెలలు కూర్చోవాల్సిందే, వర్కౌట్ చేయాల్సిందే.
వర్కౌట్ చేయాలి, బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటుంది.
అంతేగాని ఇవాళ సినిమా వచ్చేసింది, రిలీజ్ అయిపోయింది, నెక్స్ట్ 3 చేద్దాం అనుకుంటే కుదరదు.
ఓకే.
అది ఇంకొకటి ఏంటంటే ఒక సీక్వెల్ చేసేటప్పుడు సెకండ్ ప్రాజెక్ట్కి ఎంత వసూలు చేసింది, మనకి గిట్టుబాటు అవుతుందా లేదా, దీనికి ఎంత బడ్జెట్ పెట్టాలి, ఈ లెక్కలు ఉంటాయి.
మార్కెట్ స్టాండర్డ్ చూడాలా?
ఈ లెక్కలు ఉంటాయి. ఆ లెక్కలు తప్పితే మళ్ళీ సినిమాకే ఇబ్బంది.
ఓకే. అండ్ నటీనటుల విషయానికి వస్తే ఎలా, ఎవరిని సెలెక్ట్ చేయబోతున్నారండి? ఏమైనా అప్డేట్ ఉందండి దానికి?
ఇంకో కొత్త హీరోయిన్ రావచ్చు. ఇప్పుడు హీరోయిన్ పరంగా చూసుకుంటే ప్రజ్ఞా జైస్వాల్కి దండేశారు, సంయుక్త మీనన్ కూడా దండపడిపోయింది దీంట్లో. ఇంకో కొత్త హీరోయిన్ ఎంటర్ కావచ్చు. అఘోర పాత్ర కాబట్టి అఘోర పాత్ర మరి శంబాలకి వెళ్ళి శక్తులు ఇంకా పెంచుకోవచ్చు.
అంటే ఇప్పుడు నెక్స్ట్ రాబోయే
జై అఖండ అని అంటున్నారు కాబట్టి అప్పుడు నెక్స్ట్ ప్రాజెక్ట్కి వెళ్ళిపోతే శంబాల నుంచి మళ్ళీ ఆయన మళ్ళీ ఎంటర్ అయ్యి చేయొచ్చు. ఇప్పుడు బాబా సినిమా, రజనీకాంత్ బాబా ఉంది. బాబాలో మరి ఆ సినిమా కథ అంతా హిమాలయాలకు వెళ్ళటం రావటం, వాళ్ళు ఆ సినిమా ఫ్లాప్ అయింది కాబట్టి సీక్వెల్ రావాలి, లేకపోతే ఫ్లాప్ అయిపోతే అది కూడా సినిమా సీక్వెల్ వచ్చేది అవకాశం ఉంటుంది.
అవకాశం ఉండదు. So coming to this point అండి, అఖండ 3 సీక్వెల్ అంటే సేమ్ ఇదే పాత్ర balakrishna గారు చేసిన తర్వాత ఎలాంటి క్యారెక్టర్ అండి? సేమ్ ఇదే కంటిన్యూ చేస్తారండి అఘోరా పాత్రైనా?
అఘోర పాత్ర ఆ పాత్ర కంటిన్యూ అవుతుంది. ఆ పాత్రకు శక్తులు ఇంకా ఎక్కువ అవుతాయి. ఇప్పుడు శివగణంగా చూపిస్తున్నారు కదా పాత్రని. ఇప్పుడు చాలామంది రివ్యూలు చెప్తున్నారు, కొంతమంది నెగిటివ్గా ట్రోల్ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, పాజిటివ్గా చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ప్రియా చౌదరి గారిని ఒక తాజాగా ఒక రివ్యూ చెప్పారు. ఆ సాధారణంగా సినిమా జోనర్ రివ్యూలు చెప్పరు ఎప్పుడు కూడా. సరే, సినిమాకు నెగిటివ్గా ప్రచారం జరుగుతుంది, అసలు సినిమా చూద్దామని వెళ్ళారట, జనం కూడా లేరు. తర్వాత ఆటోమేటిక్ జనం వచ్చారు. ఆ సినిమా చూస్తున్నప్పుడు వెళ్ళిపోదాం అనిపించింది నాకు. ఆ టైంలో నాకు ఒక సన్నివేశం అయితే నన్ను కట్టిపడేసింది. తల్లికి తలగురి పెట్టడానికి అఘోర అఖండ వస్తాడనుకుంటే అఖండ రూపంలో శివుడు రావటము, ఆ శివుడు వెళ్ళిపోతుంటే శవంలోని తల్లి లేచి శివయ్య అని పిలవటము, ఆ శివుడు వెనక్కి తిరగటము, ఈ సన్నివేశం అయితే నాకు గూస్ బంప్స్ వచ్చిన రోమాలు నిక్కబడుచుకున్నాయని చెప్పారు ప్రియా చౌదరి గారు. అంటే ఆవిడని ముందు నెగిటివ్గా చెప్తున్నారు అనుకున్నారు, కానీ ఆ సన్నివేశం అంతగా ఆకట్టుకుంది. అద్భుతమైన సన్నివేశం. బోయపాటి గారి చేతులెత్తి నమస్కారం చేశారు ఆవిడ. నిజంగానే ఆ సన్నివేశం అంత బాగా ఉంది.
శివుడు అంటాడు, ఇప్పుడు నీ కొడుకు ధర్మం యుద్ధం చేస్తున్నాడు, అక్కడ ధర్మం కోసం ధర్మ యుద్ధం చేస్తున్నాడు, అతని కర్తవ్యాన్ని నేను నెరవేర్చాలి కదా, నేనే అందుకే వచ్చానని చెప్పి శివుడు చెప్పడం కానీ ఆ సన్నివేశం ఖచ్చితంగా హైలైట్. అలా హైలైట్ అయిన సన్నివేశాలు సినిమాలు చాలా ఉన్నాయి. కాకపోతే ఏమైందంటే ఫస్ట్ హాఫ్లో కొంత ఆ ల్యాగ్ రావడం, ఆ నెగిటివ్ ప్రచారానికి స్కోప్ ఇవ్వడం జరిగింది. కానీ జనరల్గా సినిమాలో కొన్ని మంచి ఎలిమెంట్స్ ఉన్నాయి. అట్లా అని ఫ్లాప్ సినిమా కూడా కాదు అది.
ఓకే. కానీ ప్రస్తుతం ఆల్రెడీ మార్కెట్లోకి ఎంటర్ అయిన అవతార్ సినిమా కొంచెం ఆ ఎఫెక్ట్ అనేది అఖండ పైన పడుతుందంటే మీరేమంటారు?
అవతార్ ఎఫెక్టు ఉండే అవకాశం ఉంది. దురంధర్ కూడా భారీగా కొలగొట్టింది కలెక్షన్లని. రజనీకాంత్ జైలర్ కలెక్షన్స్ని డామినేట్ చేసింది అంటున్నారు. అంతకుముందు ఉన్న ఫస్ట్ పార్ట్ కలెక్షన్స్ కూడా డామినేట్ చేసింది అంటున్నారు. దురంధర్ దూసుకొచ్చేసాడు. ఇదే సినిమా అఖండ సినిమా 5వ తారీఖు రిలీజ్ అయి ఉంటే దాని ఫలితాలు వేరేగా ఉండేవి.
ఇంకా మొదటి నుంచి మీరు ఇదే పాయింట్ చెప్తున్నారు. ఎందుకంటే ఇన్ని వరుస ఆల్మోస్ట్ 10 పైనే ఉన్నాయి, 12 నుంచి 15 సినిమాల వరకు పెండింగ్లో పెట్టారు.
అవును,
ఒక 1 వీక్ వరకే వీళ్ళందరూ టైం ఇచ్చినట్టుగా ఉంది. ఇప్పుడు 1 వీక్ తర్వాత లాభాలా లేకపోతే జస్ట్ అలా నిలబడ్డామా అనే అంశం కొత్త సినిమాల పైన ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే స్టోరీ నచ్చితే డైవర్ట్ అవ్వచ్చు. ఇప్పుడు అవతార్ అండ్ దురంధర్ మీరు అన్నట్టు కొంచెం అఖండ పైన అయితే ఎఫెక్ట్ చూపిస్తుందని
చూపించే అవకాశం అయితే కనిపిస్తుంది.
చీల్చుస్తారు కదండి కొంచెం.
అదే ఇప్పుడు ఎప్పుడో బుకింగ్స్ ఎప్పుడో స్టార్ట్ అయిపోయినాయి అవతార్కి. రేపు 19వ తారీఖు శనివారం ఆదివారం కూడా ఫుల్. పైగా 3Dలో ఉంది, ఐమాక్స్ వెర్షన్ ఉంది, 4Dలో ఉంది, ఇన్ని వెర్షన్స్ వచ్చేసినాయి. తెలుగు, హిందీ, ఇంగ్లీషు ఉన్నాయి.
పైగా 1 వీక్ అయింది కాబట్టి అది మనకి ఎలాగ లేదన్నా ఓటీటీలోకి లేకపోతే ఉన్నాయి కదండి డిఫరెంట్ మాధ్యమాలు ఉన్నాయి కాబట్టి ఎట్లయినా.
అది ఎంత కలెక్ట్ చేస్తుంది ఓవరాల్గా అక్కడ అనేది కీలకమైన పాయింట్. అది మనకి రేపు ఆదివారం వరకు సినిమా ఆడితే అప్పుడు మనం చెప్పొచ్చు.
Thank you sir, thank you so much.
Thank you.
Thank you viewers, bye.